ఇంకా అన్నిటికంటే బిగ్గెస్ట్ మిస్టేక్ అండి మన ప్రిపరేషన్లో చాలా పెద్ద మిస్టేక్ ఏంటంటే మనకు తెలియకుండానే డిప్రెషన్ అండ్ భయాందోళనకు గురి అవుతూ ఉంటాం. రైట్, అన్కాన్షియస్ స్ట్రెస్ అంటామండి దీన్ని. మనకు తెలియదు, ప్రిపరేషన్లో ఉంటాం. సో ఎగ్జామ్ డేట్ అనౌన్స్ అవుతుంది, నోటిఫికేషన్ వస్తుంది, సిలబస్ వచ్చేస్తూ ఉంటుంది. సో అందరూ ప్రిపరేషన్లో ఉంటారు, కొంతమంది కోచింగ్లోకి వెళ్తున్నామంటారు, కొంతమంది ఏదో చేస్తున్నారు ఏదో, రైట్. సో మొత్తానికైతే మనకు తెలియకుండానే మనం అన్కాన్షియస్ డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటాం. సో the common అండి, క్వైట్ కామన్, డిప్రెషన్కి వెళ్ళిపోవడం క్వైట్ కామన్. బట్ ఏంటంటే ఈ యొక్క డిప్రెషన్ ఏదైతే ఉందో గమనించండి, వాళ్ళ యొక్క సిచ్యువేషన్స్ వేరుంటాయి, మీ యొక్క సిచ్యువేషన్స్ వేరుంటాయి అనేటువంటి విషయం అది గమనించండి ఫస్ట్ మీరు. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర సిచ్యువేషన్స్ వేరు ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటుండొచ్చు, వితౌట్ ఫ్యామిలీ బర్డెన్స్ లేకుండా కొంతమంది అంటే బ్యాచిలర్స్ ఉంటుండొచ్చు. సో మీకు ఫ్యామిలీ ఉంటుండొచ్చు, వాళ్ళ బర్డెన్ ఉంటుండొచ్చు, వాళ్ళ హెల్త్ ఒక రకంగా ఉంటుండొచ్చు, మీ హెల్త్ ఒక రకంగా ఉంటుండొచ్చు. సో వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఒక రకంగా, మీ కాన్సన్ట్రేషన్ వాళ్ళు కంటిన్యూస్ కూర్చోగలుగుతారు, మీరు కూర్చోలేరేమో, వాళ్ళు కూర్చోలేరో మీరు కూర్చుంటారు. సో కాబట్టి ఎవ్రీ ఆస్పెక్ట్లో ఇక్కడ రెండు డిఫరెంట్ సిచ్యువేషన్స్ కనపడడానికి ఛాన్సెస్ అయితే మనకు కనపడతాయి. సో కాబట్టి hello, hi, welcome all the competitive warriors and would be teachers. This is your Kiran Kodumuru. ఇటు టీఎస్సీలో అదేవిధంగా అటు ఏపీలో చాలామంది అభ్యర్థులు చాలా రోజుల నుండి డిఎస్ ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అండ్ స్పెసిఫిక్గా తెలంగాణలో మిస్ అయినటువంటి అభ్యర్థులను వారు కూడా చాలా అంటే చాలా బాధపడుతూ అండ్ రెట్టింపు ఉత్సాహంతో బాధపడ్డారు, అయిపోయింది. అండ్ అదే కసితోటి చదువుతూ ఉన్నారు. సో ఎవరైనా సరే అండి, ఏ సబ్జెక్ట్ అయినా ఎస్జిటి కావచ్చు, ఇతర స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్స్ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళ యొక్క ప్రిపరేషన్లో కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. సో మిస్టేక్ మనకు తెలిసి చేస్తే పర్వాలేదు, సరి చేసుకోవచ్చు, పర్వాలేదు. బట్ తెలియకుండానే మనకు కొన్ని తెలియకుండానే మిస్టేక్స్ చేస్తూ వెళ్తూ ఉంటాం అన్నమాట.
సో మరి తెలియకుండా చేసేటువంటి మిస్టేక్స్ చాలా డేంజర్. ఎందుకంటే మనకు అది రిజల్ట్ ఎప్పుడు తెలుస్తుంది అంటే ఈ మిస్టేక్స్ యొక్క రిజల్ట్ మనం చివరికి వెళ్ళి ఎగ్జామ్ రాసిన తర్వాత మనకు జాబ్ రాదు కదా, అప్పుడు మనకు తెలుస్తూ ఉంటుంది అనమాట. రైట్, నేను ఈ సో అండ్ సో మిస్టేక్స్ చేశాను కాబట్టి నాకు జాబ్ ఎగిరిపోయింది అనేసి. సో అలాంటి మిస్టేక్స్ తరచుగా చేసేటువంటి ఒక 6 మిస్టేక్స్ అయితే ఉంటాయండి. సో 6 మిస్టేక్స్ ఏంటి మనకు తెలియదు, ఆ మిస్టేక్ చేస్తున్నది కూడా తెలియదు. సో అలాంటి మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటాం. సో ఈ 6 మిస్టేక్స్ ఏంటి, ఎలా తెలుసుకోవాలి, వాటి నుంచి వాటిని క్లియర్ చేసుకోవడం ఎలా, ఆ తప్పులు చేయకుండా మన ప్రిపరేషన్ కొనసాగించడం ఎలా అనేటువంటి అంశాలు ఈ యొక్క సెషన్లో డిస్కస్ చేయడానికి అయితే ప్రయత్నిద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా చాలా యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్ నుండి, అండ్ అదేవిధంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తోటి కలిగినటువంటి వీడియోస్ అనేవి స్పెసిఫిక్గా ఎక్స్క్లూజివ్లీ DSC గురించి మన ఛానల్ నుండి అయితే మీకు అందుబాటులో ఉంటాయి. సో లాస్ట్ జరిగినటువంటి టీఎస్ టెట్లో చాలామంది అభ్యర్థులు మన ఛానల్ని ఫాలో అయిన వాళ్ళు, మన క్లాసెస్ ఫాలో అయిన వాళ్ళు మాత్రం చాలామంది జాబ్ సాధించడం, స్కూల్లో జాయిన్ కావడం కూడా జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనపడే వాళ్ళందరూ కూడా మన అభ్యర్థులే అండి. సో వాళ్ళందరూ కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటూ వాళ్ళు పర్సనల్గా షేర్ చేసిన ఫొటోస్ అయితే మీకు చూపిస్తున్నాను. సో ఇలా సింపుల్గా ఛానల్ని ఫాలో అవుతూ వాళ్ళు కొట్టేస్తారు, దట్స్ ఇంకేం చెప్పదలుచుకోలేదు నేను. సో ఆల్రెడీ ఇంటర్వ్యూస్ కూడా చూసి ఉంటారు మీరు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో బాగా అనిపిస్తే చివరిలో అయితే లైక్ చేయండి. అండ్ KK Biology అనేటువంటి యాప్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది, అదేవిధంగా ప్లే స్టోర్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి, రిజిస్టర్ చేసుకోండి. దాంట్లో డెమో వీడియోస్ ఉంటాయి చూడండి. అండ్ మోర్ ఓవర్ ఇంకా డిస్క్రిప్షన్లో కూడా డెమో వీడియోస్ ఉంటాయి DSCకి సంబంధించినవి. సో తప్పకుండా చూడండి. చూసిన తర్వాత ఓకే అనిపిస్తే then ఈ దీంట్లో మీ కోర్స్ అనేవి అందుబాటులో ఉంటే చూడొచ్చు. ఓకేనా, రైట్. సో మరి తరచుగా మనం చేసేటువంటి మిస్టేక్స్ ఏంటి, ఇక 6 తప్పులు అయితే చేస్తూ ఉంటామండి. సో మరి 6 తప్పులు ఏంటి, సో ఈ 6 తప్పుల నుంచి బయటపడడం ఎలా, అసలు మనం ఆ తప్పులు చేస్తున్నామని తెలుసుకోవడం ఎలా అనేటువంటి అంశాలను అయితే డిస్కస్ చేద్దాం మనం. రైట్, జనరల్గా మనం చేసేటువంటి తప్పులు అంటే చూద్దామండి. రైట్, ఫస్ట్ థింగ్ ఏంటంటే, అన్నిటికంటే ఫస్ట్ మిస్టేక్ ఏంటంటే, చాలామంది నేను పర్ఫెక్ట్గా చదివాను, ఇంకా అయిపోయింది నా ప్రిపరేషన్ మొత్తం కూడా అయిపోయింది అనేటువంటి ఒక భ్రమలో ఉంటారండి. వాళ్ళు అనుకుంటారు, కానీ అది భ్రమ మాత్రమే. 100% నేను పర్ఫెక్ట్ అయ్యాను, నేను ఎగ్జామ్కి సిద్ధంగా ఉన్నాను, సో నేను రాస్తాను, ఎస్ నేను మొత్తం కూడా అన్నిట్లో సిలబస్ బాగా గ్యాదర్ చేశాను, బుక్స్ బాగా గ్యాదర్ చేశాను, బాగా చదివాను, రివిజన్స్ ఇచ్చాను, అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాను. సో నేను ఇంకా ఎగ్జామ్కి వెళ్ళిపోతే ఇంకా నేను ఓకే పర్ఫెక్ట్ అనుకుంటాను. బట్ అక్కడ స్టార్టింగ్ నుండి ఎగ్జామ్ రాసేంత వరకు వాళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటో వాళ్ళకి తెలియదండి. సో ఒక భ్రమలో ఉంటారనమాట. ఇది ఒక పెద్ద మిస్టేక్ అండి. సో నేను 100% పర్ఫెక్ట్ అనేటువంటి ఒక భ్రమలో ఉంటారు. ఆ భ్రమ అనేది ఫస్ట్ మిస్టేక్ అండి. ఓకేనా. కానీ మనకి ఎగ్జామ్ రాసేటప్పుడు అర్థమవుతుంది మనకి, మనం భ్రమలో ఉన్నామా అసలు నిజంగా కంప్లీట్ చేస్తామనేది. మనం ఎగ్జామ్ రాసేటప్పుడు కానివ్వండి, ఆ ఎగ్జామ్ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత మన భ్రమ అసలు నిజమా ఆ భ్రమ కాదా అనేది మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత అవుట్ అవుతూ ఉంటుంది.
సో మరి ఎలా ఇక్కడ మనం చేసేటువంటి మిస్టేక్ ఏదో 100% పర్ఫెక్ట్గా ఉన్నామా లేదా అనేది, ఈ మిస్టేక్స్ నుండి మనం ఎలా బయటపడాలి, యాక్చువల్గా మన భ్రమలో ఉన్నామా నిజంగా ఉన్నామా అనేది మనకు తెలీదు. సో మరి ఎలా తెలుసుకోవడం ఎలా అంటే 100% పర్ఫెక్ట్గా ఉన్నామంటే మీకు ఎక్కడ సబ్జెక్టుకు సంబంధించిన క్వశ్చన్ కనపడినా కానీ, సో అది కాంటెంట్ కావచ్చు, పిఐ కావచ్చు, మెథడ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఆ క్వశ్చన్స్ ఎక్కడైనా సరే అండి, న్యూస్ పేపర్ కావచ్చు, లేదంటే ఎక్కడైనా టెస్ట్ పేపర్ కావచ్చు, లేకుంటే ఏదైనా టెస్ట్ సిరీస్ కావచ్చు, లేకుంటే ఎవరైనా మీ ఫ్రెండ్స్ ఏమైనా క్వశ్చన్లు అడుగుతుండొచ్చు సబ్జెక్ట్ సంబంధించినవి. సో ఆ క్వశ్చన్స్ మొత్తం కూడా మీరు ప్రాపర్గా ఆన్సర్ చేసే పొజిషన్లో ఉండాలి, వితౌట్ ఫియర్, భయం లేకుండా ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయగలగాలి. అండ్ అదేవిధంగా ఆ క్వశ్చన్కి ఆన్సర్ పర్ఫెక్ట్గా చేసి ఉండాలి. నేను బుక్లో ఈ పార్ట్ చదవలేదు అనేది మీకు ఉండకూడదండి ఇంకా. సో అలా ఉంది అంటే మీరు ఆ భ్రమలోనే ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి మీరు పర్ఫెక్ట్గా 100% మీరు పర్ఫెక్ట్గా ఎగ్జామ్కి రెడీ ఉన్నారని ఎలా తెలియండి, మీకు ఎక్కడ క్వశ్చన్ కనపడా ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ చేసేయండి. సో that మీకు అర్థమైపోతుంది మీరు 100% పర్ఫెక్ట్గా ఉన్నారా లేదా, నేను పైన పైన చదివి నా అంతటా నేను 100% పర్ఫెక్ట్గా చదివాను అనుకుంటున్నానా అనేటువంటి విషయం మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో ఏ క్వశ్చన్ అయినా అవలీలగా చేసేటువంటి సామర్థ్యం మీలో డెవలప్ అయిందనుకోండి, ఖచ్చితంగా రియల్గా మీరు 100% పర్ఫెక్ట్గా ఉన్నట్టే. లేదంటే మీరు ఆ క్వశ్చన్లు చేయలేదు అనుకోండి, న్యూస్ పేపర్లో లేకుంటే ఎక్కడో టెస్ట్ సిరీస్లో మాక్ టెస్ట్లో ఏదో అటెండ్ అయినప్పుడు ఆ క్వశ్చన్లు చేయలేదనుకోండి, మీరు ఖచ్చితంగా 100% పర్ఫెక్ట్ అనేటువంటి భ్రమలో ఉన్నారు, దాని నుండి బయటకు వచ్చేయండి. సో ఇది చాలామంది చేసేటువంటి తప్పండి ఇది. నెక్స్ట్ రెండోది వచ్చేసి మనకు తెలియకుండానే వేరే వాళ్ళని అనుసరిస్తూ ఉంటామండి. మనకు తెలియకుండానే వేరే వాళ్ళని అనుసరిస్తూ ఉంటాం. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను లాస్ట్ DSC రాశాను, నాకు జాబ్ వచ్చింది అనుకుందాం. సో నేను నా పర్సనల్ ఇంటర్వ్యూలో చెప్పేస్తాను. సో నేను ఒక 13 గంటలు చదివాను, 15 గంటలు చదివాను, నాకు ఉదయం పూట బాగా అనిపిస్తుంది కాబట్టి ఉదయం పూటనే బాగా చదువుతాను, నేను రోజు మొత్తం ఇదే సబ్జెక్టు చదువుతాను, ఇక్కడే కూర్చుంటాను, నేను అంటే పర్టికులర్ ఒక రూమ్లో కూర్చుంటాను, లేకుంటే అక్కడేదో దాని పైకి ఎక్కి కూర్చుంటాను, లేకుంటే గ్రంథాలయంలో వెళ్ళి కూర్చుంటాను, ఇలా చెప్తున్నాను, నా ఇంటర్వ్యూలో చెప్తున్నాను అనుకుందాం. సో మనకు తెలియకుండానే ఏమవుతుందంటే ఇట్లా ఆల్రెడీ జాబ్ కొట్టిన వాళ్ళు మాట్లాడే మాటలు మనకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటాయి, బట్ ఒకటి గమనించండి, వాళ్ళ యొక్క సిచ్యువేషన్స్ వేరుంటాయి, మీ యొక్క సిచ్యువేషన్స్ వేరుంటాయి అనేటువంటి విషయం అది గమనించండి ఫస్ట్ మీరు. ఎందుకంటే వాళ్ళ ఇంటి దగ్గర సిచ్యువేషన్స్ వేరు ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటుండొచ్చు, వితౌట్ ఫ్యామిలీ బర్డెన్స్ లేకుండా కొంతమంది అంటే బ్యాచిలర్స్ ఉంటుండొచ్చు. సో మీకు ఫ్యామిలీ ఉంటుండొచ్చు, వాళ్ళ బర్డెన్ ఉంటుండొచ్చు, వాళ్ళ హెల్త్ ఒక రకంగా ఉంటుండొచ్చు, మీ హెల్త్ ఒక రకంగా ఉంటుండొచ్చు. సో వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఒక రకంగా, మీ కాన్సన్ట్రేషన్ వాళ్ళు కంటిన్యూస్ కూర్చోగలుగుతారు, మీరు కూర్చోలేరేమో, వాళ్ళు కూర్చోలేరో మీరు కూర్చుంటారు. సో కాబట్టి ఎవ్రీ ఆస్పెక్ట్లో ఇక్కడ రెండు డిఫరెంట్ సిచ్యువేషన్స్ కనపడడానికి ఛాన్సెస్ అయితే మనకు కనపడతాయి. సో కాబట్టి బ్లైండ్గా వాళ్ళు ఏదో చెప్పారు ఇలాగే ఫాలో కావాలని మాత్రం ఫాలో కాకండి.
సో బాగా ఉంటే ఓకే, అక్కడ అనుకూలమైనటువంటి సిచ్యువేషన్స్ ఉండి సో వాళ్ళు ఫాలో అయితే మీరు ఫాలో కాగలిగితే, మీ సిచ్యువేషన్స్ కూడా అలాగే ఉంటే ఓకే, బ్లైండ్గా ఫాలో కావచ్చు, తప్పేం లేదు దాంట్లో. కానీ మ్యాక్సిమం ఇద్దరు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఇద్దరు ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మ్యాక్సిమం సేమ్ సిచ్యువేషన్స్ ఉండవండి. సో వాళ్ళ పర్సనల్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, టైం పరంగా కావచ్చు, ఎకనామికల్ కావచ్చు, కాన్సన్ట్రేషన్ పరంగా కావచ్చు, ఫోకస్ చేయడం కావచ్చు, ఓకేనా, వాళ్ళ దగ్గర ఉన్న మెటీరియల్ కావచ్చు, ఎంటైర్గా డిఫరెంట్గా ఉండడానికి అయితే ఛాన్స్ ఉంది. కాబట్టి అన్నెసెసరీగా ఒకరు ఫాలో అయింది మాత్రం మీరు ఫాలో అయ్యి అలాగే చేయాలనేసి ఏదో ఫోర్సిబుల్గా మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకోవడానికి ప్రయత్నించకండి. మీ కంఫర్టబుల్గా ఏ టైం ఉంది, మీ కంఫర్టబుల్ ఏ బుక్స్ చదువుతున్నారు, అండ్ మీరు ఎంతసేపు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకొని మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. అండ్ ఇంకా కొంతమంది అనుకుంటారు, సో నేను రివిజన్ చాలాసార్లు ఇచ్చాను, ఇంకా ఎగ్జామ్ రాయడమే రెడీ, నేను రెడీ, ఇంకా రివిజన్ అయితే చాలాసార్లు ఇచ్చేస్తాను, నేను ఎగ్జామ్ రాస్తే ఇంకా 100% జాబ్ కొట్టేస్తాను అనుకుంటాను. రాసిన తర్వాత, ఎగ్జామ్ రాసిన తర్వాత రాసేటప్పుడు అర్థమవుతూ ఉంటుంది. సో నేను ఎంతవరకు రివిజన్ చేస్తాను, ఎంతవరకు పర్ఫెక్ట్ అని అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు అర్థమైతే తెలియదు కదా మనకి. సో అప్పటికే మనకు అర్థమైపోతుంది, సో నేను ఇక్కడ తప్పు చేశాననే విషయం ఎగ్జామ్ రాసేటప్పుడు అర్థమవుతుంది. కానీ అంతకంటే ముందే మన యొక్క రివిజన్ ఎలా ఉందని మనకు మనం సెల్ఫ్ ఎనాలిసిస్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి ఒకటే మార్గం అండి, ఒకటే మార్గం. సో ఇంకేమీ లేదు దీనికి. సింపుల్గా మీరు ఎన్ని మాక్ టెస్ట్లు వీలైతే అన్ని మాక్ టెస్ట్లు రాయండి. రాయడం అనేది కేవలం మీ యొక్క సత్తాను తెలుసుకోవడానికి మాత్రమే కాదు, గుర్తుపెట్టుకోండి. సో నాకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి అని తెలుసుకోవడానికి మాక్ టెస్ట్లు రాయకండి. మాక్ టెస్ట్లు దేనికి రాస్తామంటే నేను ఎక్కడ మిస్ అయ్యాను, ఎక్కడ మిస్ అవుతున్నాను, ఎక్కడ మిస్ అయ్యాను అనేది తెలుసుకోవడానికి మాక్ టెస్ట్లు రాయండి. సో ఎక్కడ మిస్ అయ్యారో మళ్ళీ ఆ పర్టికులర్ ఏరియాలో మీరు ఫోకస్ చేస్తూ చదవాల్సి ఉంటుంది. సో మరి మాక్ టెస్ట్లు ఎలా ఉండాలండి? మాక్ టెస్ట్లు అనేవి ఏదో పైన పైన క్వశ్చన్లు చేస్తూ వెళ్ళిపోతే అలా కాదు. సో అలాంటి క్వశ్చన్లు తయారు చేస్తే ఏమవుతుందంటే ఆ మాక్ టెస్ట్లు అటెండ్ అయినప్పుడు ఫుల్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటాం మనం. సో సింపుల్ క్వశ్చన్స్ కదా, అలా పైన పైన ఇచ్చేసారనుకోండి మాక్ టెస్ట్లో. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేశాను, ఒక మాక్ టెస్ట్ తయారు చేశాను, పైన పైన క్వశ్చన్లు ఇచ్చుకుంటూ వెళ్ళాను. సో అటెండ్ చేసిన ఆస్పిరెంట్స్ అందరికీ కూడా ఒక 40 మార్క్స్ పెట్టాను అనుకోండి, 40 40 40 35 39 37 38 ఇలా వస్తున్నాయి అనుకోండి. వాళ్ళు ఏమనుకుంటారండి, ఎస్ నా యొక్క ప్రిపరేషన్ కరెక్ట్గా ఉంది, సార్ పెట్టిన టెస్ట్లో నాకు బాగా మార్కులు వచ్చాయి అనుకుంటారు. అలా కాదు. మాక్ టెస్ట్ ఎలా ఉండాలి అంటే మాక్ టెస్ట్ని మీరు చదివేటువంటి టెక్స్ట్ బుక్ ఏదైతుందో, ఏ సబ్జెక్టుకి సంబంధించిన టెక్స్ట్ బుక్ ఏదైతుందో ఈ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కవర్ చేసే విధంగా ఉండాలి. లైన్ టు లైన్, మళ్ళీ చెప్తున్నాను, ఆ యొక్క మాక్ టెస్ట్లు ఎలా ఉండాలంటే టెక్స్ట్ బుక్లో ఉండేటువంటి each and every line, each and every word, each and every letter cover చేసేటట్టుగా మాక్ టెస్ట్లు ఉండాలి. అలాంటి మాక్ టెస్ట్లు మాత్రమే అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేస్తేనే మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో అర్థమవుతుంటుంది, మనం ఎక్కడ సరి చేసుకోవాలనో అర్థమవుతుంది, మన టెక్స్ట్ బుక్ ఎక్కడ మిస్ అవుతున్నామో అర్థమవుతుంది, ఇంకా ఏం రివిజన్ చేయాలనో అర్థమవుతుంది, ఇంకా ఎన్నిసార్లు రివిజన్ చేయాలని అర్థమవుతుంది. అట్లాంటి మాక్ టెస్ట్లను మాత్రమే అటెంప్ట్ చేయండి.
అలాంటివి కాకుండా పైన పైన ఉండేటువంటి టెస్ట్లను అటెంప్ట్ చేయకండి, బాగా గుర్తుపెట్టుకోండి, రైట్. సో ఇది వచ్చేసి మనం థర్డ్ మనకు తెలియకుండా చేసేటువంటి మిస్టేక్ అండి, రైట్. సో ఇంకా అన్నిటికంటే బిగ్గెస్ట్ మిస్టేక్ అండి మన ప్రిపరేషన్లో చాలా పెద్ద మిస్టేక్ ఏంటంటే మనకు తెలియకుండానే డిప్రెషన్ అండ్ భయాందోళనకు గురి అవుతూ ఉంటాం, రైట్. అన్కాన్షియస్ స్ట్రెస్ అంటామండి దీన్ని. మనకు తెలియదు, ప్రిపరేషన్లో ఉంటాం. సో ఎగ్జామ్ డేట్ అనౌన్స్ అవుతుంది, నోటిఫికేషన్ వస్తుంది, సిలబస్ వచ్చేస్తూ ఉంటుంది. సో అందరూ ప్రిపరేషన్లో ఉంటారు, కొంతమంది కోచింగ్లోకి వెళ్తున్నామంటారు, కొంతమంది ఏదో చేస్తున్నారు ఏదో, రైట్. సో మొత్తానికైతే మనకు తెలియకుండానే మనం అన్కాన్షియస్ డిప్రెషన్కి వెళ్ళిపోతూ ఉంటాం. సో the common అండి, క్వైట్ కామన్, డిప్రెషన్కి వెళ్ళిపోవడం క్వైట్ కామన్. బట్ ఏంటంటే ఈ యొక్క డిప్రెషన్ ఏదైతే ఉందో మన చదివే మన ప్రిపరేషన్ పైన ఇంపాక్ట్ చూపించొద్దు. కొంతవరకు స్ట్రెస్ ఉంటుంది కంపల్సరీ, ఎవరైనా సరే ప్రిపరేషన్లో ఉన్నప్పుడు స్ట్రెస్ అనేది కామన్. బట్ ఏంటంటే మన ప్రిపరేషన్ని డిస్టర్బ్ చేసేంత స్ట్రెస్ అనేది మనం పడకూడదు ఎప్పుడు కూడా. సో మరి స్ట్రెస్ ఎందుకు ఉంటుంది అంటే చదివేటప్పుడు ఏమనుకుంటామంటే, సో అక్కడ ఫస్ట్ చదివేటప్పుడు ఫస్ట్ మన మైండ్లో ఏముంటుందంటే ఎగ్జామ్ డేట్ గుర్తుంటుంది, ఎగ్జామ్ డేట్, ఓకేనా. అదేవిధంగా మిగిలిపోయినటువంటి డేస్ ఎన్నో కౌంట్ చేసుకుంటుంది మన బ్రెయిన్, మనకు తెలియకుండానే కౌంట్ చేసుకుంటుంది. ఎగ్జామ్ డేట్ అక్కడ ఉంది, మిగిలిపోయిన డేస్ ఇవి, నా సిలబస్ ఇంత అయింది, సిలబస్ అనేది ఇంత ఎంతో కొంత పర్సంటేజ్ కంప్లీట్ అయింది, ఇంకా మిగిలిపోయింది ఇంత సిలబస్ ఉంది, సో ఎప్పుడు కంప్లీట్ చేస్తానో ఏమో. సో మొత్తం ఫర్ ఎగ్జాంపుల్ 100% కంప్లీట్ చేస్తాను, కంప్లీట్ చేసినా కూడా ఏమనిపిస్తుంది అంటే నేను ఎగ్జామ్ రాసిన తర్వాత నేను 100% చదివాను, కంప్లీట్ చేశాను, పర్ఫెక్ట్గా ఉన్నాను, రివిజన్స్ ఇచ్చాను, నేను ఎగ్జామ్ రాసిన తర్వాత నాకు జాబ్ వస్తుందో రాదో, రాకుంటే నా పరిస్థితి ఏంటి, ఎలా ఉంటుంది. సో జరగని దాని గురించి ముందే ఆలోచిస్తారండి, ముందే ఆలోచించుకుని డిప్రెషన్ గురవుతుంటారు. సో ఇక్కడ దీని నుంచి బయటపడడానికి ఏంటంటే ఎగ్జామ్ డేట్ పక్కా పెట్టండి. సో మీకైనా 1,00,000 మందికైనా అదే ఎగ్జామ్ డేట్ ముందుకు జరగదు, వెనక్కి జరగదు. వెనక్కి జరిగితే వాళ్ళకి జరుగుతుంది, మనకు జరుగుతుంది, అందరు ముందుకు జరిగితే వాళ్ళకి జరుగుతుంది, మనకు జరుగుతుంది. సో కాబట్టి ఎగ్జామ్ డేట్ గురించి ఆలోచించడం ఒక పిచ్చి అనమాట, ఓకేనా. సో ఇక్కడ నెంబర్ ఆఫ్ డేస్ ఏంటి, సిలబస్ ఏంటి, ఇక్కడ ప్లాన్ చేసుకోండి, ప్రాపర్ టైం టేబుల్ పెట్టుకోండి. మీకు ఉన్నట్టు డేస్ ఎన్ని, మీరు కంప్లీట్ చేసే సిలబస్ పర్సంటేజ్ ఎంత, ఇంకా ఎంత పర్సంటేజ్ సిలబస్ మనం కంప్లీట్ చేయాలి, నాకు ముందున్నటువంటి రోజులని. ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్ డేట్ రాలేదు, ఎగ్జామ్ డేట్ రాకున్నప్పటికీ కూడా మీరు ఒక డెడ్ లైన్ పెట్టుకోండి. సో ఆ డెడ్ లైన్ వరకే మీరు మొత్తం కూడా కంప్లీట్ చేసే విధంగా టైం టేబుల్ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోండి. టైం టేబుల్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. ఒక డే మీరు బుక్ పట్టుకున్నారంటే ఆ డేలో ఏం చదువుతున్నాము అనేది కంపల్సరీ ఆ డే షెడ్యూల్ మీకు ఉండాలి, చాలా క్లారిటీతో ఉండాలండి, గుర్తుపెట్టుకోండి. సో ఆ డేలో మీరు అది చదవాల్సిందే, ఇంకేదేమైనా కూడా చదవాల్సిందే. సో ఇలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నట్లయితే ఇలా అన్కాన్షియస్ డిప్రెషన్ ఏదైతే ఉందో, మనకు తెలియకుండానే సిలబస్ పర్సంటేజ్ గురించి ఆలోచించడం, మనకు తెలియకుండా ఎగ్జామ్ డేట్ గురించి ఆలోచించడం, మనకు తెలియకుండానే భవిష్యత్తులో నేను రాసేటువంటి ఎగ్జామ్లో జాబ్ వస్తుందో రాదో అనే దాని గురించి ఆలోచించడం, రాకుంటే నా పరిస్థితి, రాకుంటే ఏంటంటే ఇప్పుడు 1,00,000 మంది రాశారు, 1,00,000 మందికి జాబ్ అయితే రాదు కదా, మిగిలిన వాళ్ళందరినీ చచ్చిపోవట్లేదు కదా సముద్రంలో దూకి కదా.
సో లైఫ్ అనేది చాలా పెద్దది, వరల్డ్ అనేది చాలా పెద్దది, ఒకటి రాకుంటే ఇంకొకటి. సో మనం చదివిందైతే ఎక్కడికి వేస్ట్ కాదు కదా. సో ఈ నాలెడ్జ్ అనేది కంపల్సరీ ఎక్కడో కాడ ఉపయోగపడుతుంది అనేది మీ బ్రెయిన్లో పెట్టుకోండి. సో అలా పెట్టుకుంటే ఏమవుతుంది, ఈ ఆలోచన రాదు. సో అన్కాన్షియస్ డిప్రెషన్కి వెళ్దాం, రైట్. ఇది వచ్చేసి నాలుగో మిస్టేక్ చేస్తూ ఉంటాం, రైట్. రైట్, ఇక్కడ ఇంకోటి ఏమనుకుంటామంటే నేను చదివే విధానం సరి అయినదే ఎలా తెలుస్తుంది, రైట్. ఇక్కడ చదువుతూ ఉంటా, సో మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ అనమాట. సో అసలు నేను ప్రాపర్గానే చదువుతున్నానా చదవట్లేనా, సో అసలు నేను ఎలా తెలుసుకోవడం ఎలా అనేటువంటిది, ఇది కూడా మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది మన ప్రిపరేషన్. సో అసలు నేను నా చదివే వేనే కరెక్టా కాదా అని అనిపిస్తుంటుంది. సో అలాంటప్పుడు ఏమనిపిస్తుంది అంటే ఒంటరిగా కూర్చొని చదివేటప్పుడు సో ఒక ఫ్రెండ్తో కలిసి చదివితే బాగుండు, లేకుంటే కోచింగ్ సెంటర్కి వెళ్తే బాగుండు, సో నేను చదివే విధానం కరెక్టా లేదా, నాకు మంచి గైడ్ ఉంటే బాగుండు, మెంటర్షిప్ ఎవరన్నా మెంటర్ ఉంటే బాగుండు అనేసి అనిపిస్తుంటుంది. సో మరి చదివేది కరెక్టా కాదా అనేది ఎలా తెలుస్తుందంటే మీరు ప్రాపర్గా సిలబస్ ప్రకారం ప్రామాణికమైన పుస్తకాలను గ్యాదర్ చేస్తే ఓకే. అండ్ ప్రామాణిక పుస్తకాల్లో ఉన్నటువంటి మ్యాటర్ సిలబస్కు మ్యాచ్ అవుతుందా లేదో చెక్ చేసుకోండి. సిలబస్కు మ్యాచ్ అవుతున్నట్లయితే మీరు బుక్స్ని పర్ఫెక్ట్గా చదువుతున్నారా లేదో చెక్ చేసుకోండి. సో పర్ఫెక్ట్గా చదువుతున్నారా లేదో ఎలా చెక్ చేస్తుంటే అగైన్ మళ్ళీ మాక్ టెస్ట్లు రివిజన్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే సో మీరు ప్రాపర్ వేలో ఉన్నారో లేదో మీకు అర్థమైపోతూ ఉంటుంది. సో ఇది వచ్చేసి మనం చేసేటువంటి కామన్గా ఉండేటువంటి అన్కాన్షియస్ మిస్టేక్ అండి. ఇది కూడా మనకు తెలియకుండా చేస్తుంటాం, రైట్. ఇంకొకటి, ఇతరుల గురించి అధికంగా ఆలోచిస్తుంటాం. సో జనరల్గా మన ప్రిపరేషన్ గురించి మనం ఆలోచించుకోవాలి. సో ఇది పక్కకు పెట్టేస్తాం, మన ప్రిపరేషన్ అవుతూనే ఉంటుందండి, ఇది ప్రాబ్లం ఏమి ఉండదు. మనకు సంబంధించిన మన సబ్జెక్ట్ రాసి ఉంటే ఇంకో ఫ్రెండ్ ఉంటాడు ఎక్కడో, వాడు చదువుతూ ఉంటాడు, వాని ప్రిపరేషన్ వాది, మన ప్రిపరేషన్ మనది. సో మనం వాళ్ళని డిస్టర్బ్ అయ్యాం, వాళ్ళు మనల్ని డిస్టర్బ్ అయ్యారు. కానీ మనంతటా మనం వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ డిస్టర్బ్ అవుతూ ఉంటాం అనమాట. సో మా ఫ్రెండ్ ఏం చదివిండో, మా ఫ్రెండ్ ఏం చదివిందో, తను ఇంత నాకంటే ముందే స్టార్ట్ చేసింది, సో నాకంటే వెనక స్టార్ట్ చేసి కూడా నాకంటే ముందు వెళ్ళిపోతుంది, తను ఇంత పర్సెంటేజ్ కంప్లీట్ చేసింది, నేను ఇంకా ఇంత పర్సెంటేజ్లో వెనకబడి ఉన్నాను. సో లేదంటే ఆల్రెడీ నేను మొత్తం పర్ఫెక్ట్ అయినా, సో మొత్తం చదివాను, సో వాళ్ళు ఇంకా స్లోగా చదువుతున్నారంటే నాకంటే ఎక్కువ ఏదో మెటీరియల్ చదువుతున్నారు. సో ఇలాంటి ఆలోచనలు అన్నీ కూడా వస్తూ ఉంటాయి, అది కామన్ అండి. సో వేరే వాళ్ళతోటి మీకు సంబంధం లేదు, ఒకటే గుర్తుపెట్టుకోండి, వేరే వాళ్ళతోటి మీకు సంబంధం లేదు, వదిలిపెట్టేసండి. మీ ప్రపంచం మీది, మీ ప్రిపరేషన్ స్టైల్ మీది, సో మీ preaparation strategy మీది. సో రాసేది మీరే ఎగ్జామ్, వాళ్ళు కాదు. మీ ఎగ్జామ్ మీరే రాస్తున్నారు కాబట్టి మీ ప్రిపరేషన్ మీదే 100% కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఎదుటి వాళ్ళ గురించి అన్కాన్షియస్గా ఆలోచించకండి. సో మనకు అనిపిస్తూ ఉంటుంది, సో మన ప్రిపరేషన్ కొనసాగుతూనే ఉంటుంది, బట్ అన్కాన్షియస్గా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం, ఎవరి గురించో. సో ఒక పేపర్లో స్టేట్మెంట్ చూస్తాం, రైట్, DSC notification వచ్చింది, ఫస్ట్ డే అప్లికేషన్లు ఒక 20,000, వామ్మో 20,000.
నేను ఒక్కరిని 20, ఇంకా నాకంటే 19,999 ప్రిపేర్ అవుతున్నాను. సో ఇట్లా అన్నెసెసరీగా వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాను అనమాట. సో ఇది కూడా మనకు తెలియకుండానే మన మైండ్ డిప్రెషన్ గురి చేస్తూ ఉంటుంది అండ్ అన్కాన్షియస్ స్ట్రెస్ గురి అవుతుంటాం. మన ప్రిపరేషన్ అనేది కొంచెం డిస్టర్బ్డ్గా అనిపిస్తూ ఉంటుంది అనమాట, రైట్? సో ఇలాంటి 6 మిస్టేక్స్ మనకు తెలియకుండానే మనం చేస్తూ ఉంటాం మన ప్రిపరేషన్లో. మీరు ఈ మిస్టేక్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. సో నేను చెప్పాను కదా, ఈ మిస్టేక్స్ ఒకవేళ మీరు చేస్తున్నట్లు అనిపించినట్లయితే, మీకు అనిపించదు, అనిపించినట్లయితే ఇప్పుడు నేనేమి చెప్పానో అవన్నీ కూడా చేయండి. సో ఆ యొక్క మిస్టేక్స్ నుండి మీకు తెలియకుండానే మీరు బయటకు వచ్చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ ప్రాపర్గా జరుగుతూ ఉంటుంది, రైట్? సో ఇది అండి మనం జనరల్గా చేసేటువంటి మనకు తెలియకుండా చేసేటువంటి మిస్టేక్స్, ఓకేనా? రైట్. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ అయితే కొట్టేయండి. అండ్ ప్లే స్టోర్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. డిఎస్సికి సంబంధించినటువంటి అనేక వీడియోలు, డెమో వీడియోస్ కూడా ఉన్నాయి, చూడండి. ఫస్ట్ అవి చూసిన తర్వాత ఓకే అంటే then you go for the course. And డిస్క్రిప్షన్లో కూడా కేకే బయాలజీ అనేటువంటి యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇంకా డిస్క్రిప్షన్లో కూడా డెమో వీడియోస్ ఉన్నాయి, చూడొచ్చండి. డిస్క్రిప్షన్లో ఫ్రీ డెమో వీడియోస్ చాలా ఉన్నాయి. ఇటు తెలంగాణ కావచ్చు, ఏపీలో కావచ్చు, అనేక అంటే ఆ రెండు స్టేట్స్కి సంబంధించినటువంటి డిఎస్సి సంబంధించిన కోర్సులను మనకు అందుబాటులో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ అదేవిధంగా వీడియో యూస్ఫుల్ తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. I wish you all the best. Meet in the next session. Till next session, have great day.